NTR జిల్లా తాళ్లూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రేమ జంట వ్యవహారంలో ఇరు వర్గాల మధ్య పరస్పర దాడులు జరిగాయి. తాలూరుకు చెందిన యువకుడు గుంటూరు జిల్లా ఏటూరు ప్రాంతానికి చెందిన యువతికి ఇన్స్టాగ్రామ్లో ఏర్పడిన పరిచయం పెళ్లి వరకు వెళ్లింది. యువతి బంధువులు యువకుని స్వగ్రామమైన తాలూరు వచ్చి ఇంటిపై దాడి యత్నించడంతో గ్రామస్తులు ఎదురు దాడికి పాల్పడ్డారు. గ్రామస్తుల దాడిలో యువతి బంధువులు వచ్చిన 4 కార్లు ధ్వంసమయ్యాయి. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకోవడంతో యువతి బంధువులు కార్లు వదిలి వెళ్లిపోయారు.
అది మగోళ్ళు లేని టైంలో చూసి ఆడవాళ్ళ మీద దాడి చేశారు. మా ఊళ్ళో వాళ్ళ మీద కూడా, అడ్డం వచ్చిన వాళ్ళ మీద కూడా కొట్టారు. మాకు తెలియదండి అసలు. మీ అబ్బాయి ఉండా, మీ అబ్బాయి ఉండా అని అంటున్నారు. మాకు తెలియదు, మా అబ్బాయి లేటు చేయనివ్వండి అని నేను అన్నా. నా మీద కూడా ఆడవాళ్ళు కొట్టారు. మా చిన్నత్తగారిని కూడా కొట్టారు, మా మామయ్యని కొట్టారు. అడ్డం వచ్చిన ఊళ్ళో వాళ్ళు.